రైటర్లు ఉంటారు, అట్లాంటి వాళ్ళతో రాయిపించుకుంటారని చెప్పేసి
హ్మ్.
అలాంటి కేసు అనమాట ఇది. అంత మించి ఏం లేదు.
కానీ ఒ- ఒకటి సార్, నిజంగా ఈ కేసుని కావాలని ఒకవేళ లైట్ తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నేను అనగానే, ఒకవేళ లైట్ తీసుకుంటే ఈ లోపల జరగాల్సిన అరెస్టులు, జరగాల్సిన డ్యామేజ్ చాలా జరుగుతుందేమో కదా వైసీపీకి, ఎందుకు లేట్ చేస్తున్నారు అంటే అరెస్టులు పెరుగుతాయి, కీలక నేతలందరినీ అరెస్ట్ చేస్తారు, రిమాండ్కి పంపుతారు.
ఏం చేస్తారు దాంట్లో? ఇది కాకపోతే ఇంకో కేసు పెడతారు. ఏం చేయాలి? జగన్ ఏమైనా కత్తుచ్చుకునే రెండురా చూసుకుందాం అని చెప్పి అన్నానికి బాలకృష్ణ సినిమా కాదు కదా ఇది.
ఉమ్,
నువ్వు అనే కొద్ది యాట్ నువ్వు దొంగవే అని చెప్పి వీళ్ళు ఇంకో వంద మంది మాట్లాడతారు.
ఉమ్,
పెట్టుకో కేసులు చెప్పుకుంటారు వీళ్ళు రెడ్ బుక్ అని చెప్తే ఆపుతారు వాళ్ళు ఏమైనా కేసులు?
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
జగన్ మీద వంద కేసులు పెట్టాలా?
ఉమ్,
జగన్ నాయకులందరూ జైళ్ళల్లో ఉండాలా?
ఉమ్,
జగన్ వెనకాల తిరగడానికి ఎవడూ ఉండకూడదు, కార్యకర్తలు భయపడిపోవాలా, జగన్ మళ్ళీ రాష్ట్రంలో రాజకీయాలు చేయడానికి వణికిపోవాలి.
ఉమ్, ఉమ్,
ఇది వాళ్ళ స్ట్రాటజీ. ఇది Chandrababu strategy, Lokesh certificate, Pawan Kalyan కోరుకుంటున్నది.
ఉమ్, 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 ఉమ్,
ఇది క్లియర్గా ఉన్నది పిక్చర్. ఇందులో ఏముంది? ఇందులో దానికి ఏం చేయాలా?
ఉమ్, ఉమ్. అంటే తొ- ఉమ్,
భయపడి పారిపోవడమా, నిలబడటమా?
ఉమ్, ఉమ్.
నిలబడుతున్నాడు, కలబడుతున్నాడు ఈ మధ్యలో కార్యక్రమాలు పెట్టుకుని. ఇంత మించి ఏం చేస్తాడు అతను?
అంటే తొ- అంతకు మించి ఇంకేం తొందరపడట్లేదు, అంటే భయపడట్లేదు, ఏదో జరిగిపో ఏదో జరిగిపోద్దేమో భవిష్యత్తులో, ఇది రేపొద్దున పెద్ద డ్యామేజ్ అవుతుంది.
ఏం చేయాలంటున్నా? భయపడ్డం చంద్రబాబు భయపడ్డాడు ఏంటి జైలుకి వెళ్ళేందుకు?
ఉమ్, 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 ఉమ్.
భయపడలేదు కదా. లోకేష్ భయపడ్డాడా పాదయాత్ర మధ్యలో ఇబ్బంది పెట్టినందుకు? భయపడితే రాజకీయాలు వేస్ట్. అందులో జగన్ లాంటి వాడికి భయపడతాడని నేనైతే అనుకోను.